నమస్తే, welcome to our channel. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్. ఇంకా ఆయన పేరు చెప్పక్కర్లేదు అనుకుంటా బహుశా. మనం ఏ టీవీ ఆన్ చేసినా ఏం చేసినా అటు ధర్మం వైపు, అటు దైవికం వైపు, అలాగే మూఢనమ్మకాల వైపు, నెక్స్ట్ సత్యం వైపు ఎప్పుడు పచ్చి నిజాలు చెప్పే వ్యక్తి అండి. బహుశా ఆయన ఎవరో మీకు తెలిసే ఉంటుంది. ఎవరో కాదండి, డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఈరోజు మనతో ఉన్నారు. ఈ ఎపిసోడ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే గతం వరకు మనం ధర్మ సందేహాలు, కొన్ని ప్రశ్నలు అన్నీ అడిగాం. కానీ సాధారణంగా ఇప్పటి వరకు ఎవరు అసలు అడగని ప్రశ్నలు కొన్ని జనాల నుంచి మనకి కొన్ని ఫీడ్బ్యాక్ అయితే వచ్చింది. అసలు జనాల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్లో క్వశ్చన్స్లో భాగంగా ఈరోజు ఆయన మన స్టూడియోకి పిలవడం జరిగింది. సో అసలు ఆ ప్రశ్నలు ఏంటో మీకు ఇప్పుడు నేను ఒక్కొక్కటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆయన గురువు గారు మంచి చక్కగా ఆన్సర్ అయితే చెప్తారు. సో ఈ ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇప్పుడైతే మనం ఇప్పుడు ఎంటర్ అయిపోదాం. గురుగారు నమస్తే.
నమస్కారం దిలీప్.
జనాల నుంచి ఒక ఫీడ్బ్యాక్ వస్తుందండి మన ఛానల్కి. ఏంటంటే ఇన్నాళ్ళు మనం ధార్మికంగాను, నెక్స్ట్ ధర్మ సందేహాలు గాను, ప్రవచనం రూపంలో కానీ ఇంకైతే అన్ని చెప్పుకుంటూ వచ్చాం. కానీ ఇప్పుడు ఇది ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ ఏంటంటే పబ్లిక్ నుంచి ఒక ఫీడ్బ్యాక్ అయితే వచ్చింది. ఏంటంటే అసలు నిజంగా ఈ గంధర్వులు, యక్షిణీలు, కిన్నెరలు, కింపురుషులు అసలు నిజంగా వీళ్ళు ఉన్నారా? అసలు వీళ్ళు ఎవరు? వీళ్ళ వృత్తాంతం ఏంటి? వీళ్ళ పేర్ల వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటి? అసలు వీళ్ళు ఏంటి, what is what అని ఒక్కసారి క్లియర్ గా ఫ్రమ్ స్టెప్ బై స్టెప్ చెప్తారని మేము కూడా ఆశిస్తున్నాం. దీనికి సమాధానం.
తప్పకుండా అమ్మా. మనకి చీమ ఉంది కదా, దోమ, చీమ, పాము, కందిరీగ, మనిషి, పంది, కుక్క ఎలా అయితే ఉన్నాయో ఇవన్నీ రకాలు. ఇవన్నీ మనకంటే మనిషి కంటే కింద స్థాయి, ఇవన్నీ లోయర్ ఎనర్జీస్. ఈ పురుగు కంటే కూడా కింద లోయర్ ఎనర్జీస్ ఉంటాయి. అయ్యే ప్రేతాత్మలు, భూతాత్మలు అంటాం. దెయ్యాలు గియ్యాలు ఇలా పైకి కూడా ఉంటాయి. గ్రాఫ్ పైకి మానవులు దాటిన తర్వాత యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుష, దేవతలు. దానికంటే ఇంకా పై స్థాయి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. అలా మనము ఇంకా పరబ్రహ్మం ఫైనల్గా అల్టిమేట్ ఏదైతే అనుకుంటామో అల్టిమేట్ ఆల్మైటీ అమ్మవారు అనండి, విష్ణువు అనండి, శివుడు అనండి, పరాశక్తి, పరమాత్మ. ఓకే, ఇప్పుడు మనిషికిను దేవతలకి మధ్య ఉండేటటువంటివి కొన్ని ఎనర్జీస్ ఉంటాయి. వాటిని గంధర్వులు అంటాం. వాళ్ళు ఎవరిని ఏం చేయరు. రాక్షసులకి దేవతలకి మధ్య ఉండేదాన్ని యక్షిణీలు అంటాం. అందుకని యక్షిణీల కోపం ఎక్కువ.
అవి కూడా దేవతా లక్షణాలు ఉంటాయి, రాక్షస లక్షణాలు ఉంటాయి. అంటే తమో గుణం ఉంటుంది, సత్వగుణం ఉంటుంది. గంధర్వులు ఎంతసేపు పాటలు పాడడమే వాళ్ళు, దేవతలు సాత్వికంగా ఉంటారు. కిన్నెర్లు వచ్చారు, శాకిని డాకిని కిన్నెర్లు అంటాం వాళ్ళని. వాళ్ళు కూడా రాక్షసులకి దేవతలకి మధ్య, యక్షిణీల పైన. అలా కిన్నెర, కింపురుష ఇలాగన్నీ కూడా డిస్క్రిమినేషన్ ఉంది. దాన్నే మనం ఫిజిక్స్లో పౌనఃపుణ్యము అంటాం, హెర్జ్ ఫ్రీక్వెన్సీస్. ఇప్పుడు మనం ట్యూనింగ్ ఫార్క్ తీసుకొని ఇలా కొడితే 320 hertz, 512 hertz, 720 hertz. ఈ హెర్జ్లు వీటితో మాత్రం 320 ఫర్ ఎగ్జాంపుల్ ప్రేతాత్మలు అనుకున్నాం అనుకో, ఈ కుక్కలకి పిల్లలకి కనబడతాయి ఈ ఫ్రీక్వెన్సీ, మనకు కనబడవు. మనకి 520 కనబడింది అనుకో, మనం మానవులు. 720 యక్షిణీలు, అలా అనమాట ఫ్రీక్వెన్సీ. అందుకని ఈ మధ్య కాలంలో ఒక ఆరా మిషన్ అని ఒక మిషన్ పట్టుకొచ్చేస్తున్నారు. ఇప్పుడు పట్టుకొచ్చేసి ఇలా కొలుస్తూ ఇప్పుడు ఏం చేస్తున్నారు, 8.1 hertz, 9.1 hertz, 10.3 hertz అని ఫ్రీక్వెన్సీస్ కొలుస్తూ చూపిస్తున్నారు ఆరా అని చెప్పి. అవన్నీ నిజంగానే ఉన్నాయి. అయితే ఆరా మన బాడీలో ఉండేటటువంటి, మన చుట్టూ ఉండేటటువంటి మన తపోశక్తి వల్ల చేసినటువంటి ఒక షీల్డ్ లాగా కాపాడుతూ ఉంటది. తేజస్సు, ఓజస్సు అంటాం, ఓజస్సునే ఆరా అంటాం. ఇప్పుడు ఈ యక్షిణీలు అసలు ఎందువల్ల అవసరము అంటే, సాక్షాత్తు దేవతలకి ఒక క్వాలిటీ ఉంది. దేవతల క్వాలిటీ ఏంటంటే అవి పూజ చేస్తే వరాలు ఇచ్చే క్వాలిటీ, దయాగుణం ఉంటుంది వాటికి. ఇక అవి న్యాచురల్, మనల్ని పుట్టించినటువంటి వాళ్ళు కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మనం మన బాధ్యత తల్లిని తండ్రిని గౌరవించడం, పూజించడం, అందుకని వాళ్ళు ఇస్తారు. యక్షిణీల మధ్యలో ద్వారపాలకులు వీళ్ళంతా దేవతలకి చిన్న చిన్న ఎనర్జీస్, దేవుడికి ద్వారపాలకులు లాంటి వాళ్ళు, అప్సరసలు వీళ్ళంతా కూడా, రంభావరుషి, మేనకా సాధన ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఎవరైతే సౌందర్యం కావాలనుకుంటున్నారో వాళ్ళు అప్సరస సాధనలు చేస్తారు, కనబడుతుంది రంభావరుషి మేనకా సాధన ఉంది, తంత్రశాస్త్రం ఇదంతా. అలా నువ్వు అడిగిన క్వశ్చన్ యక్షిణి కాబట్టి యక్షిణీ సాధన అనేటటువంటిది తాంత్రిక పద్ధతిలో ఉంటుంది. దీనికి స్పెషల్గా మంత్రాలు ఉంటాయి, స్పెషల్గా తంత్రాలు ఉంటాయి, స్పెషల్గా యంత్రాలు ఉంటాయి. ఇప్పుడు దైవం మంత్రాధీనం అన్నాం అంటే దేవుడైనా ఏ ఎనర్జీ అయినా యక్షుడైనా మనం పిలిస్తే ఆ మంత్రంతో పిలిస్తే వచ్చి రావడం దాని డ్యూటీ, అది రావాలి, ధర్మం. ఆ మంత్రం ఎవరి చేతిలో ఉంటుంది?
బ్రహ్మ.
బ్రాహ్మణాధీనం. తంత్రశాస్త్రాల్లో బ్రాహ్మణుడే గురువు కాబట్టి బ్రాహ్మణాధీనం, దైవ గురువాధీనం అంటాం. బాగుంది. అయితే ఇప్పుడు గురువు యొక్క గైడెన్స్ లో ఈ యక్షిణీలు చేయాలి. అందుకని సొంతంగా మనకు వచ్చు కదా, పుస్తకాలు కనబడుతున్నాయి కదా, యక్షిణీ సాధన మార్కెట్లో మోహన్ పబ్లికేషన్, రాజమండ్రి గొల్లపూడి పబ్లికేషన్ కనబడుతున్నాయి కదా, నువ్వు పుస్తకం కొనుక్కొచ్చి చేస్తే రివర్స్ అయిపోతాయి. నా చిన్నతనంలో నేను యక్షిణీ తంత్రశాస్త్రం మోహన్ పబ్లికేషన్ రాంబాబు మా ఫ్రెండే, గొల్లపూడి ఇదంతా మన రాజమండ్రి కదా, వీరాస్వామి గారి దగ్గర పుస్తకాలు తీసుకుని అందులో ఈ ఏ వాడే ఉన్నాయి అన్ని చూద్దామని యక్షిణీ తంత్రాలు మొత్తం తిరిగేస్తున్నా. తిరిగేస్తే అన్ని బాగానే ఉంటాయి కానీ ఒకటి చెప్తాను చూడు. నల్లని కుక్క కట్టేయమన్నాడు, దానికి అందకుండా ఒక ప్లేట్ పెట్టమన్నాడు, దాంట్లో రక్తపు అన్నం, ఎర్రని అన్నం పెట్టమన్నాడు. నువ్వు యక్షిణి సాధన జపం చేయాలి, అక్షర లక్షలు మంత్రం ఎన్ని ఉంటే అన్ని అక్షరాలు ఉంటే అన్ని లక్షలు చేయాలి. అమావాస్య రోజున చేస్తుంటే ఈ నల్ల కుక్కకి యక్షిణి ఆ కుక్కలోకి ఆవాహనం అవుద్ది. దాని కళ్ళు చిరత కళ్ళులాగా అయిపోతాయి. అది తాడు తెంపేసి మనల్ని చంపేయాలన్నంత మీద మీదకు వచ్చేస్తుంది. వచ్చేసి ఆ ప్లేట్ అందుకోవాలని చూస్తుంది. అయినా సరే భయపడకుండా చెయ్యాలి. అప్పుడు అలా పాస్ అయిన వాడికి యక్షిణి సిద్ధిస్తుంది అని ఉంది. మొత్తం మేము ఏం చేస్తాం, మా ఫ్రెండ్స్ అంతా మొత్తం 4-5 తీసుకున్నాం. ప్రసాద్ అని ఒకడు ఉంటాడు మా శిష్యుడు, మేమంతా పురాణ పంట రాధాకృష్ణమూర్తి గారి శిష్యులు రాజమండ్రిలో. మా గురువుగారి దగ్గరికి ఆంజనేయ స్వామి ఉపాసన, అమ్మవారి ఉపాసన. మా ఊర్లోనే తుమ్మలామ దగ్గర, అందరికీ తెలుసు కాబట్టి చెప్తున్నాను, తుమ్మలామ దగ్గర రామలింగ సిద్ధాంతాలు ఉన్నారు. ఆయనకి క్షుద్రశక్తులు ఈ శక్తులు అన్నీ చేసేవారంట అనేవారు. ఎవరు చూసి వచ్చాం. నాకు ఆయన దగ్గరికి జ్ఞానీ జైల్ సింగ్ ప్రెసిడెంట్ వచ్చాడు. వస్తే మొత్తం తలుపులన్నీ మూసేశారు, ఆ వీధంతా మూసేసి ప్రెసిడెంట్ వస్తున్నాడని ఆయన నన్నయ్య విగ్రహం కూడా మా రాజమండ్రి గోకారం బస్ స్టాండ్ దగ్గర దాన్ని ఓపెనింగ్ చేశారు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా. గురుగారు, నేను మా రాధాకృష్ణమూర్తి గారిని అడిగేవాడిని, గురుగారు మీరు చేస్తుంటేనేమో మనకేమో ఈగలతో మన దగ్గరికి ఎవరు రావట్లేదు. నా జీవితంలో ఒకసారి ఎన్టీ రామారావు వచ్చాడు, దానవీర శూరకర్ణ సినిమా చేసేటప్పుడు మా గురుగారి దగ్గరికి వచ్చారు. కానీ ఆయన దగ్గరికి విజయశాంతి వచ్చింది, శంకర్ దయాళ్ శర్మ వస్తున్నాడు, అందరూ వచ్చేస్తున్నారు గురుగారు, ఏంటి గురుగారు అంటే ఆయన ఏమన్నాడు, అవన్నీ క్షుద్రం రా నువ్వు వెళ్ళకన్నారు. ఇంకొక గురువు గారు మాకు రాజానగరంలో మాస్టర్ గారు ముగ్గురు ఉన్నారు, మూడు త్రిభాషా ప్రవీణుడు బులుసు ఉదయ భాస్కరం గారిని. ఆయన ఏమనేవాడు, ఈ యక్షిణీ సాధనలు, ఈ యక్షిణీలు క్షుద్రం కాదు, ఈ క్షుద్ర సాధనలు ఇవి చేయకూడదు ఆయన. అతను రామలింగ సిద్ధాంతం ఆయన ఇళ్ల మీద నుంచి నడుస్తాడట రాత్రులు, వెళ్ళి గోదావరిలో నీళ్లు విసురుతారు రాళ్ళు అనేవాడు. అని ఆయన పేరు ఎత్తితేనే ఏమనేవారు, నువ్వు కనుక అటువైపు వెళితే నీ తలకాయ కొబ్బరికాయ వేసి బద్దలు కొట్టేస్తానని మా పురాణ పంట రాధాకృష్ణమూర్తి గారు గురుగారు చెప్పారు. ఇక ఇంకొక గురువు గారు ఉన్నారు, గాయత్రి బాబా గారని. ఆయన అందరూ తెలుసు, వాళ్ళ అబ్బాయి కూడా ఇక్కడ దిల్సుఖ్నగర్లో సాయి అని చెప్పి ఉంటాడు. అతనేమో ఇలాగ గాయత్రి పూజకి అందరూ భక్తులందరూ తెగొచ్చేవారు, ఇలా విభూతి సృష్టించేవాడు. అండ్ ఒరిస్సా ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఆయనకి లడ్డూలు ఇలాగా విభూతి సృష్టించిన ఫోటోలు కూడా ఉన్నాయి, సన్మానం చేశారు ఈయనకి. ఇవన్నీ ఎలా వస్తున్నాయి అసలు అంటే ఉన్నాయి, శక్తులు ఉన్నాయి, అర్థం చేసుకున్నాను. మానా నాగలింగం గారు అని ఒక ఆయన ఉండేవారు దేవి చౌక్లో. వీళ్ళకేమో అమ్మవారిని పట్టుకుంటే లలితాదేవిని, రాజరాజేశ్వరి దేవిని మేము సంవత్సరాలు సంవత్సరాలు పట్టుకున్నా మాకేం రావట్లేదు, మమ్మల్ని కనబడట్లేదు, మీకు ఫుడ్ పెడతారా అనేవారు. కానీ వాళ్ళకేమో అది ఉంది, దీని సంగతి ఏంటో తేల్చాలా అనుకునేవాడిని. అప్పుడు ఇందిరాగాంధీకి రాజగురువు అయినటువంటి ఆయన చంద్రస్వామి గారు అన్నాడు, ఇంత పెద్ద బొట్టు పెట్టుకుని వస్తాడు అనమాట. నేనేమనుకున్నానంటే నిజంగా దైవశక్తి కనుక ఉంటే అమ్మవారితో సాధించితే, ఆంజనేయ స్వామి ఈ అమ్మవారితో నేను చంద్రస్వామిని ఆకర్షిస్తాను, అలాగే ఇదే మంత్రంతో నేను రామలింగ సిద్ధాంతాన్ని ఆకర్షిస్తాను అని ఒక శపథం చేసుకుని శుభ్రంగా మా గురుగారు సుందర చైతన్య స్వామి గారు ఓం నమో భగవతే వాసుదేవాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ ఇవే చేసుకునే వాళ్ళం మేము. చేస్తే ఒక రోజున శ్రీకృష్ణాష్టమి రోజున దేవిచౌక్లో నేను ఒక రూమ్లో క్లాసులు చెప్తున్నాను. అక్కడికి వెనకాలే రామలింగ సిద్ధాంత్ గారు ఒక పందిరేసి కృష్ణాష్టమి చేస్తున్నారు. కృష్ణుడి బొమ్మ ఆయనకి ఎక్కడ వెతికినా దొరకట్లేదు. ఆ రోజు సండే, షాపులు తీయలేదు పొద్దున్నే కావాలా. ఆ అబ్బాయి ఫలానా సత్యనారాయణమూర్తి ఇదిగో ఆ రూమ్ లో ఉన్నాడు దేవి చౌక్ లో క్లాసులు చెప్తున్నారు వెళ్ళు. ఆయన కృష్ణ భక్తుడు కాబట్టి ఆయన రూమ్ లో కృష్ణుడి బొమ్మ ఉంటుంది అంటే రామలింగ సిద్ధాంత్ గారే స్వయంగా వచ్చారు. వచ్చి నాయన ఒకసారి పందిరిలో పెడతానంటే, ఆహా నా సాధన ఫలించింది కదా, ఆకర్షించాను అన్నాం అనుకుని గురుగారు పట్టుకెళ్ళిపోండి గురుగారు అన్నాం, అయిపోయింది. అది ఫస్ట్ సక్సెస్ విత్ అమ్మవారు మన కృష్ణుడు మన ఆంజనేయ స్వామితో. క్షుద్ర శక్తులే చేయక్కర్లేదు, ఈ శక్తులతో కూడా సాధించవచ్చు. రెండోది నాకు ఇంకొక కోరిక ఉండిపోయింది, ఆ రాజగురువు అయినటువంటి ఆ చంద్రస్వామిని ఆకర్షించాలి అని. ఒక రోజు నేను మర్చిపోయాను, నేను చందన రమేష్ నా ఫ్రెండ్, చంద్ర బ్రదర్స్ ఓనర్స్ లో మా ఊరోళ్ళే కాబట్టి బొమ్మనోళ్ళు చంద్రవాళ్ళు అంతా మేమంతా కలిసి ఉండేవాళ్ళం. రమేష్ నా ఫ్రెండ్, నువ్వు ఎమ్మెల్యే అయిపోతావు అన్నాను, అయిపోయాడు. అప్పుడు ఒక రోజు నేను ఏం చేసాం, మేమిద్దరం బెజవాడ కనకదుర్గమ్మ గుడికి వెళ్ళాం కారులో, మేము స్టూడెంట్స్ అప్పుడు. వెళ్ళిన తర్వాత ఏం చేశాడు చందన రమేష్, సత్యనారాయణ నీకు ఒకటి చూపిస్తాను ఈరోజు రా అని, భవానీ ఐలాండ్ అక్కడ తయారవుతుంది అప్పుడు విజయవాడ మధ్యలో 3 కుర్చీలు వేసి ఉన్నాయి, నీకు స్పెషల్ గెస్ట్ చూపిస్తాను అన్నాడు. ఏదంటారు ఎవరిని చూపిస్తాడు అనుకుని వెళ్ళాను, పడవలో వెళ్ళాము. ఆ కుర్చీలు వేస్తుంటే 2 కుర్చీలు మేము కూర్చున్నాం. మరి కొద్ది నిమిషాలు నీకు ఒక విశిష్టమైన వ్యక్తిని చూపిస్తాను. ఆయన ఎవరో కాదు, చంద్రస్వామి. ఎందుకంటే బ్రాండ్ అంబాసిడర్ గా విజయశాంతి ఆయన దగ్గరికి వచ్చేది, డబ్బులు ఇచ్చేవారు, ఈ ప్రాపగాండా చేసేవారు వీళ్ళంతా. చంద్రస్వామిని కూడా డబ్బులు పెట్టి రప్పించుకున్నారు వాళ్ళు. నా కోరిక తీరిపోయింది, వాళ్ళిద్దరు ఏదో మాట్లాడుకున్నారు, నా కోరిక అయితే తీరిపోయింది. ఆ విధంగా నాకు పరీక్షించే అలవాటు ఉంది. ఈ చేస్తే ఏయో కొంచెం డేంజర్ లాగా ఉన్నాయి, ఏది కుక్కలు లాగేసి అరుస్తే పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు వచ్చి తంతారు, ముందు మా ఇంట్లో వాళ్ళే తంతారని నాకు భయం వేసి అది చేయలే. అలా కానీ చెయ్యాలని కసి ఉండేది. అయితే అందరూ ఒకడేమని చెప్తాడు భయపెట్టి, యక్షిణి వచ్చిందంటే నీ పెక్క తీసుకెద్దంటాడు ఒకడు. తర్వాత కిన్నెరలు వచ్చారంటే నిన్ను ఇచ్చేస్తారు, రంభా వరసు వస్తే నిన్ను ఆ పుస్తకాల్లో అనమాట. ప్రేయస్ రూపంలో వస్తుంది. నిన్ను మేము స్టూడెంట్స్ కాబట్టి మాకు బచ్చాగాళ్ళం కాబట్టి మాకేం కాదు, గృహస్థులకైతే భార్యను చంపేస్తుంది, అతనితో రమేస్తుంది, ఇలా రకరకాల చెప్పేవారు. కర్ణపిశాచి చేస్తే ఇంకొక ఆయన ఉండేవాడు మాకు తణుకు దగ్గర దువ్వ అని. ఆ దువ్వ ఊర్లో రెడ్డిచర్ల సిద్ధాంతి, దువ్వ దగ్గర రెడ్డిచర్ల అన్నది అందరు వరల్డ్ ఫేమస్. ఇప్పుడు అందరూ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అందరికీ తెలుసు నేను చెప్పేది. ఆ రెడ్డిచర్ల సిద్ధాంతి దగ్గరికి ఒక 100 మంది వచ్చేసేవారు. వారంలో 2 రోజులు ఏదో ఆయన ప్రశ్న చెప్పేవాడు. నైట్ అంతా పడుకునేవారు, ఏదో గవర్నమెంట్ రేషన్ కార్డుల కోసం స్లిప్లు ఇస్తున్నట్టు ఇస్తే ఆయన ఒక 50 మందిని సెలెక్ట్ చేసేవారు. పొద్దున్నకి 5 రూపాయలు, 2 రూపాయలు 5 రూపాయలు తీసుకునేవారు. లైన్ వచ్చేది, మిగతా వాళ్ళు వెళ్ళిపోయేవారు. అందరికీ ఎంత బాగా చెప్పేవాడు అంటే, ఏంట్రా నీ తూర్పు వైపు ఏంటి నువ్వు వేప చెట్టు ఉంది, ఏంటి ఈశాన్యంలో బరువు పెట్టేవేంటి, నిజంగానే ఆ డబ్బా డ్రమ్, ఆ డ్రమ్ పెట్టేవేంటి నీళ్ళ డ్రమ్ అనేవాడు. ఎగ్జాక్ట్ గా అలాగే ఉండి. అలాంటిది అంటే యక్ష కర్ణపిశాచి చెప్పేస్తుంది వాళ్ళకి జేబులో డబ్బులు ఎన్ని ఉన్నాయి ఇలాగ ఇవన్నీ. తర్వాత ఏం జరిగింది, అత్తిలి వెళ్ళాను నేను. అత్తిల్లో ఒకడు ఉన్నాడు పిల్లమంత్రగాడు. వాడు ఏం చేసేవాడు, ఒక వైన్ షాప్కి వెళ్ళి తీసుకెళ్ళాడు. మేము స్టూడెంట్స్ కదా మాకేం తెలుసు, మేము కూడా వెళ్తుంటే వైన్ షాప్కి వెళ్ళాడు. ముందు ఏం చేశాడంటే వాడు పీఠానికి ఒక సైట్లో, ఖాళీ సైట్లో శివలింగంలా ఉంది. నేను ఇంకా క్షుద్రశక్తులు అంటే ఎలా ఉంటాయో అనుకునేవాడిని. శివలింగం దగ్గర దాని ముందుకు వెళ్ళాడు, ఎలా ఎలా అన్నాడు, వాటర్ బంద్ వేసేసాడు. వేసేసి ఎప్పుడు దీనికి ఈ శక్తికి మందు వేయాలా అన్నాడు. తర్వాత వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు, అక్కడ కూర్చున్నాడు, అమ్మవారికి పూజ చేస్తాడు. పూజ చేసేసి అక్కడ పటికి బెల్లం ఇలా తీసుకున్నాడు. జేబు చూశాను నేను, నా కన్ను అక్కడే పడింది, జేబులో పెట్టుకున్నాడు. వచ్చిన తర్వాత దారిలో ఉండు మళ్ళీ అని వైన్ షాప్కి తీసుకెళ్ళి ఆడు డబ్బులు ఇచ్చాడు. డబ్బులు ఇచ్చి మందు తాగేశాడు. ఒక 2 రూపాయల బిళ్ళ ఏదో సంథింగ్ ఆడెవడో నాకు కంటపడింది. సరే బయటకు వచ్చాడు. ఆడెవడికో చేతబడి చేస్తానని చెప్పేసి ఏదో బిల్డప్లు ఇస్తున్నాడు. ఈడే వెళ్ళి అంతకుముందు వాళ్ళు అడ్వాన్స్ ఇవ్వట్లేదు, వాళ్ళు భయపెట్టడానికని ఇలాగా కాలి కింద మట్టి ఇలా తీపోతున్నాడు. నేను భయపడిపోయి బాబు మీరు వెళ్ళిపోండి ఎంత చేస్తాడు వీడు అని అంటే పిల్లమంత్రగాడు అంటారు ఆయన అత్తిలి. ఇలాగా తీసి మట్టి తీసి ఇలాగా అన్నాడండి. 2 రూపాయల బెల్ల వచ్చింది, పటికి బెల్లం మొక్కొచ్చింది, తినండి అంటే తింటే ఏమైపోతుందో తెలీదు, వీళ్ళు భయపడి చేస్తున్నారు, తీగా ఉందండి అంటున్నారు ఒకళ్ళు. ఈ పటికి బెల్లం ఎక్కడ? ఓం యాదేవి సర్వభూతేషు మాయారూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః, మాయా విచ్ఛిన్నం కురుకురు దుర్గా, మాయా విచ్ఛిన్నం కురుకురు పరమేశ్వరి అన్నాను. వెంటనే నాకు వాడు పీఠం దగ్గర ఆ పటికి బెల్లం దృశ్యం చూపించింది అమ్మవారు. అంటే ఆ మాయను ఇలా పక్కకి తప్పించింది, ఓహో వీడు ఇక్కడ తెచ్చాడనమాట. కానీ ఈ జేబులో ఉన్నదాన్ని బయటకు తీయడం ఇలా జేబులో చేయి పెట్టి తీయలేదు వాడు. ఇలా అన్నాడు, జేబులో నుంచి వచ్చింది. ఆడేం చెప్తున్నాడు వాళ్ళకి, వాళ్ళ మా పీఠంలో పూజా పీఠం నుంచి అత్తిలి నుంచి ఏకంగా ఈ ఊరు వచ్చేసింది తాడేపల్లిగూడెం వరకు అని చెప్పాడు. కాదు, మాయ అయితే విచ్ఛిన్నం చేశాం. రెండోది 2 రూపాయల బిల్ల ఎలాగ అన్నాడు మళ్ళీ.
2 రూపాయలు బిళ్ళని తీసేగానే ఇది ఎక్కడ జై జగజ్జనని మాయా విచ్ఛిన్నం అని అనగానే తక్కువ నాకు బార్లో 2 రూపాయలు బిళ్ళ ఇవ్వడం అదే తీసాడు వీడు. అంటే జేబులో తీస్తున్నాడు. నాకు ఫస్ట్ కన్ఫర్మేషన్ వచ్చింది. అది తీయగానే నాకు అర్థమైపోయినాయి మంత్రశక్తులు ఉన్నాయని. వాళ్ళేమో మిగతా డబ్బులు ఇస్తారు అడ్వాన్స్ ఏదో, అవన్నీ అనవసరం. నాకు అప్పుడు ఇంట్రెస్ట్ కలిగింది, ఎస్ ఉన్నాయన్నమాట అని. అప్పుడు యక్షిణీ సాధన మేము చేసాం. ఈ యక్షిణీలు ఎందుకు చేస్తారంటే వెల్త్, హ్యూమన్ వెల్త్, మెటీరియల్ కోసం నిజంగానే డబ్బులు తెచ్చిపెడతాయి, సంపాదించేలా చేస్తాయి. అలాగే హెల్త్, ఆరోగ్యం కోసం కొంతమంది చేసుకుంటారు. అలాగే కొంతమంది తొందరగా పేరు ప్రతిష్టలు రావడం కోసం ఇవన్నీ చేసుకోవచ్చు. ఆ మంత్ర జపం చేసే ముందు దశమహావిద్యల సాధన చేస్తే మంచిది అని మా గురువు గారు చెప్పారు. అందువలన దశమహావిద్యలు అవేంటంటే తార, మహాకాళి, త్రిపుర భైరవి, చిన్నమస్త, తర్వాత బగళాముఖి, ధూమావతి, మాతంగి, షోడశి అంటే లలిత, కమలాత్మిక, భువనేశ్వరి. ఈ సాధనలు మనం మామూలుగా షోడశోపచారాలతో పూజ చేసుకోవాలి. ఈ రకంగా
ఆ తర్వాత మనం గురు సన్నివేశంలో కూర్చుని గురువుని, ఇప్పుడు యక్షుని అంటే ఎవరో కాదమ్మా, యక్షస్వరూపాయ జటాధరాయ, శివుడు యక్ష స్వరూపంలోనే ఉన్నాడు, కుబేరుడు యక్షుడికి అధిపతి ఆయన. కాబట్టి మామూలుగా మనం పూజలు చేసుకున్నట్టే యక్షిణిని చేసుకోవచ్చు. అండ్ వట యక్షిణి అని ఉంటుంది, మర్రి చెట్టు నీడలో కూర్చొని మనం చేసుకోవాలి. మర్రి చెట్టు ఎక్కి చేయాలి అసలు యాక్చువల్గా. ఒక అతను చెప్పడం నేను చూశాను, ఒక చెట్టు జపం చేసుకుంటూ లైట్ పెట్టాలా, ఆ ఎండ ఆ లైట్ మన మీద పడాలి మర్రి చెట్టు మీద. ఈ రకంగా కొన్ని ప్రాక్టీసెస్ ఉంటాయి. ఆ గురువు ఏది చెప్తే అది చేయాలన్నమాట. గురువుని బట్టి డిఫరెన్స్. కానీ అవి మంచిగా చేస్తే చెడు చేయవు.
ఓకే, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
చూశారు కదా, మీకు ఇంకా ఇంట్రెస్టింగ్ ఏమైనా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద కామెంట్స్ రూపంలో తెలపండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. చూస్తున్నాను ఛానల్.